హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి వ్లాగ్ని అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెల్లవారుజామునే లేచి తలంటి స్నానం చేసి ముందుగా అయితే నక్షత్రహారతి అయితే ఇచ్చేసాను అనమాట కార్తీక దామోదరుడికి. ఆ తర్వాత ఇంటి లోపలికి వచ్చి దేవుని మందిరంలో చక్కగా పూలతో స్వామివారిని అలంకరించుకొని, ఆ తర్వాత పూజా మందిరంలో ఉన్న అన్ని దేవుళ్ళకి చక్కగా పూలన్నీ పెట్టేసుకొని 365 ఒత్తుల కట్టని వెలిగించుకొని చక్కగా పూజ మొత్తం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారా? అయితే చూసేయండి. ఇప్పుడు మనం గుంటూరు నుంచి అయితే స్టార్ట్ అయ్యామండి. ఎక్కడికి అనుకుంటున్నారు? కైలాసగిరి క్షేత్రానికి అయితే వెళ్తున్నాను అనమాట. కార్తీక పౌర్ణమి రోజున కైలాసగిరిలో ఉన్న శివయ్యని దర్శించుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. సో మొత్తానికైతే కైలాసగిరి టెంపుల్ దగ్గరికి అయితే విజిట్ చేస్తున్నాము. పౌర్ణమి రోజు ఏ టెంపుల్కి వెళ్దామా అని అయితే ముందు అయితే అనుకున్నాను, కానీ అనుకోకుండా కైలాసగిరి టెంపుల్కి అయితే వచ్చేసానండి. సో మొత్తానికి ఇక్కడ ఈ టెంపుల్కి అయితే విజిట్ చేస్తున్నాను. వెళ్ళే రూట్ మొత్తం అయితే మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. గుంటూరు నుంచి కైలాసగిరి నల్లపాడు దాటాక వేరేచర్లకి మధ్యలో ఉంటుందన్నమాట కైలాసగిరి క్షేత్రం అనేది. అక్కడికైతే వెళ్తున్నాము. రెండు దారులు అయితే ఉంటాయి. మేమైతే ఒక వేలో నుంచి వచ్చాము, ఇంకొక వే కూడా ఉంటుందన్నమాట. సో మొత్తానికి వెళ్ళే దారిలో చక్కగా ఇల్లు, పొలాలు, కొండలు అన్నీ చక్కగా కనిపిస్తున్నాయి కదండి. ఇంతకీ మా అలేఖ్య డ్రైవింగ్ చేస్తుంటే నేనైతే వెనకాల కూర్చొని చక్కగా వీడియో తీసుకుంటూ అయితే వెళ్ళానన్నమాట. సో అందరికీ హాయ్ చెప్పమంటే హాయ్ కూడా చెప్పేసింది. వెళ్ళే దారిలో ఒక ఇంటి దగ్గర ఒక తాతయ్య గారు అయితే ముగ్గు వేశారు. ఆ ముగ్గుని ఎంత చక్కగా ఫొటోస్ వీడియోస్ అయితే తీస్తూ ఉన్నారండి. సో మొత్తానికి మేము అందరం కలిసి ఇలాగా కైలాసగిరి వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపించింది. అది కూడా కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ 6 o'clock ఆ టైంలో అయితే స్టార్ట్ అయ్యాము ఇంటికాడ నుంచి. అక్కడికి వెళ్ళేటప్పటికి 6:30 అయితే అయిందనమాట. సో మొత్తానికి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా చూస్తున్నారు కదండి, కైలాసగిరి క్షేత్రం అని రాసింది కదా. ఇంక ఇక్కడి నుంచి అయితే ఘాట్ రోడ్లో అయితే వెళ్ళాలి. అదేనండి, కొండపైకి వెళ్ళటానికి వెహికల్ దారిలో వెళ్తున్నాము మొత్తానికి. ఇంకా కొండపైకి వెళ్ళగానే అక్కడ పూజ అయితే చేసుకొని ఆ తర్వాత శివయ్య దర్శనం అయితే చేసుకున్నాము. శివయ్య దర్శనం చేసుకోగానే పక్కనే ఉన్న దేవతామూర్తులందరినీ అయితే దర్శనం చేసుకున్నామండి. సో మొత్తానికి కొండపైకి అయితే వచ్చేసాము. వ్యూ ఎంజాయ్ చేస్తూ మార్నింగ్ టైంలో వెళ్ళాము. అనుకోకుండా కైలాసగిరి క్షేత్రానికి అయితే వచ్చాను. కానీ ఈ సంవత్సరం మహాశివరాత్రికి కూడా కైలాసగిరి వద్దాం అనుకున్నాము. కానీ వేమవరం దగ్గర అక్కడ కోటిలింగాల క్షేత్రం పెట్టారని చెప్పేసి అటు వెళ్ళామన్నమాట. సో మొత్తానికి కైలాసగిరి క్షేత్రంలో ఉన్న శివయ్యని దర్శించుకోలేదే అన్న అప్పటి బాధ ఇప్పటికైతే తీరిందనే అనుకోవచ్చు. సో మొత్తానికి పైకైతే వచ్చేస్తున్నాము, చాలా దగ్గరగా అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ మనకి దూరం నుంచి చూస్తుంటే ఒక టెంట్ అయితే కనిపిస్తూ ఉంటుంది కదండి. ఆ టెంట్ దగ్గరకు వస్తే ఇంకా టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసినట్టే. ఇక్కడ చూసారు కదా, వెహికల్స్ అనేవి కొన్ని వెహికల్స్ అన్నీ ఇక్కడ ఆపారు. అండ్ అలాగే మనకి బైక్స్ అవన్నీ కూడా ఇటు ఒక సైడ్ పార్కింగ్ అయితే ఉంటుంది. ఇంకా పార్కింగ్ చేసేసి ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. సో మొత్తానికి ముందుగా అయితే ప్రదక్షిణాలు అయితే చేసామండి. ముందు అన్ని ప్రదక్షిణాలు చేసి వచ్చాక ఇంకా మనం ఒక ప్లేస్ అనేది చూసుకొని అక్కడ మళ్ళీ ఆచమనం చేసుకొని గౌరీదేవికి పూజ చేసి ఇలాగా 365 ఒత్తుల కట్ట వెలిగించుకొని చక్కగా దీపారాధన అయితే చేసుకున్నాము. ప్రతి సంవత్సరము కూడా మహాశివరాత్రి రోజు అయితే కైలాసగిరి క్షేత్రానికి వస్తాము. ఈ సంవత్సరం రాలేదు అనుకున్నాను. ఈ సంవత్సరానికి కైలాసగిరి టెంపుల్కి అయితే వచ్చాను. చాలా సంతోషంగా ఉంది. అంతేకాదండి, కార్తీక మాసంలో కైలాసగిరి రావటం ఇది రెండవసారి. 4 years back మా ఆంటీస్ అందరం కలిసి ఇలా కైలాసగిరి వచ్చాము. అప్పుడైతే కైలాసగిరి క్షేత్రం అయితే చూసుకొని దర్శనం చేసుకొని వెళ్ళాము. అది కూడా కార్తీక మాసంలో. అలాగే ఈ సంవత్సరం కూడా కార్తీక మాసంలో వచ్చాను. సెకండ్ టైం అండి కైలాసగిరి రావటం. అంటే కైలాసగిరి చాలా టైమ్స్ అయితే వచ్చాను, కానీ కార్తీక మాసంలో కైలాసగిరి టెంపుల్కి రావటం సెకండ్ టైం అనమాట. సో మొత్తానికి ఇక్కడ పూజ అంతా అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అవ్వగానే ఇంకా స్వామివారి దర్శనం కోసం అయితే వెళ్తున్నాము. అభిషేకం కూడా చేశారనమాట. ఇక్కడ అభిషేకం వచ్చేసి మన చేతుల మీదుగానే చేపిస్తారండి. చక్కగా ఆవు పాలు ప్యాకెట్, అలాగే కొబ్బరికాయ అన్నీ తీసుకొని వెళ్ళాం కదా, పూలు అవన్నీ కూడా మనమే చక్కగా మన చేతుల ద్వారా స్వామివారి మీద అయితే వేయవచ్చు. అలాగే చక్కగా అభిషేకం అయితే చేసుకున్నామన్నమాట. సో మొత్తానికి అభిషేకం చేసి బయటికి వచ్చాక పక్కనే నాగేంద్ర స్వామి పుట్ట, అలాగే ఆంజనేయ స్వామి విగ్రహము, ఇంకొక సైడ్ వచ్చేసి నవగ్రహ మండపం అన్నీ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా దర్శనం చేసుకున్నాము. అన్నీ దర్శనం చేసుకున్నాక ఇంకా సో మొత్తానికి ఇంకా ఒక్కసారి టెంపుల్ మొత్తం కూడా వ్యూ ఎలా ఉందో చూసేయండి. అందరూ చాలా చక్కగా దీపారాధన చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము. సో ఫ్రెండ్స్, ఇదేనమాట కైలాసగిరి టెంపుల్ వ్లాగ్ వచ్చేసి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. అంతేకాదండి, ఈ పౌర్ణమి రోజున మీరు ఏ టెంపుల్కి వెళ్ళారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే కైలాసగిరి టెంపుల్కి వెళ్ళాను. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా మన వీడియోకి ఎవరైనా లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చేసి వీడియో వచ్చేసేసి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye bye.